హలో అండి, మనం ఒక 2-3 రోజుల నుంచి మహాలయ పక్షాల సందర్భంగా ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి పితృదేవతారాధనకి చాలా ప్రముఖమైనవి. ఖచ్చితంగా పితృదేవతారాధన చేయాలి అని చెప్పి కొన్ని విషయాల గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు సాక్షాత్ బ్రహ్మదేవుడే చేసినటువంటి ఈ పితృస్తుతిని పఠించడం జరుగుతుంది. మీరు కూడా దీనిని ఈ మహాలయ పక్షాలు 15 రోజులు కూడా పఠించవచ్చు, లేదు ప్రతిరోజు అయినా సరే పఠించవచ్చు. ఇప్పుడు దీనికి సంబంధించి నేను చెప్పడం జరుగుతుంది. అయితే బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసినటువంటి పితృస్తుతి అన్నమాట ఇది. ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాకుండా ప్రతిరోజు ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో ఒకవేళ పొరపాటుగా ఏదైనా తప్పు చేసి గనక ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రాన్ని గనక పఠించినట్లయితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది. అయితే పశ్చాత్తాపంతో బాధతోటి పఠించాలి, అంతేగాని ఏదో మనం అహంకారంతో పఠించకూడదమ్మా. అంతేగాక వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు అన్నమాట. దీనిని ఎవరైతే వారి పుట్టినరోజు నాడు తల్లికి తండ్రికి నమస్కరించి వారి వద్ద చదువుతారో వారికి పితరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, ఏదైనా పుట్టినరోజు అంటే ఆ పిచ్చి పిచ్చిగా ఎగురుళ్ళు అవి కాదండి. చక్కగా స్నానం చేసి తల పోసుకొని ఆ తల్లిదండ్రుల బతికుంటే చక్కగా వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఒకవేళ లేని పక్షంలో వాళ్ళ యొక్క ఆ ఫోటోలకి దండం పెట్టుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ ఫోటో దగ్గర ఈ బ్రహ్మ చేసినటువంటి పితృస్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే పితరుల యొక్క అనుగ్రహం లభిస్తుందన్నమాట. ఇప్పుడు ఆ బ్రహ్మ చేసినటువంటి పితృస్తోత్రాన్ని పఠిస్తాను, దాని అర్థం కూడా చెప్తాను మీకు వివరంగా. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరి వలన ఈ జన్మ వచ్చిందో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైనటువంటి పితరులకు నమస్కారములు. సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞస్వరూపులై స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణా సముద్రులైనటువంటి పితరులకు నమస్కారములు. నమో సదా ఆసుతోషాయ శివరూపాయ తే నమః.
సదాపరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖములను కలుగజేసేటువంటి పితరులకు నమస్కారములు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయావపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు. తీర్థ స్నాన తపో హోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగునో మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. యస్య ప్రణామస్తవనాత్ కోటీశ పితృతర్పణం అశ్వమేధశతై తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానమో అటువంటి పితరులకు నమస్కారములు. ఇప్పుడు ఫలస్తుతి. ఇదం స్తోత్రం పితృః పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుద్ధాయ పితృశ్రాద్ధ దినేపి చ స్వజన్మ దివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యస్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి ఇది బృహద్ధర్మ పురాణాంతర్గత బ్రహ్మకృత పితృస్తోత్రం సమాప్తః. ఇప్పుడు ఫలస్తుతిని గురించి నేను మీకు ఫస్ట్లోనే చెప్పాను. అంటే ఈ బ్రహ్మ చేసినటువంటి ఈ పితృస్తుతిని పఠించడం వల్ల మనకు ఈతి బాధలు ఉండవు, అన్ని సౌఖ్యాలు కలుగుతాయి, వంశం వృద్ధి చెందుతుంది. అంటే సాక్షాత్ బ్రహ్మ చేశాడు కాబట్టి అది ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా కూడా రుచికృత పితృస్తోత్రాలను కూడా ఉన్నాయి, కాకపోతే అవి చాలా పెద్దవి, ఇది కొంచెం చిన్నదిగా ఉంది, అందరూ చదువుకోవచ్చని వీలుగా నేను దీనిని పఠించడం జరిగింది. కాబట్టి మీరు కూడా దీన్ని చూసి ప్రతి ఒక్కళ్ళు ఈ చెప్పాను కదా ఫస్ట్లోనే, శ్రాద్ధ దినాలందే కాకుండా విడిగా కూడా రోజు కూడా పఠించుకోవచ్చు. పఠించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.